ఆయన ఉంటేనే ధనికుడా? భక్త్ సింగ్ గారు డబ్బు ఉంటేనే ధనికుడయ్యాడా? ధనికుడు గనకనే డబ్బు వచ్చింది ఆయనకు. ఏ ధనికుడు? ఆత్మీయ ధనికుడు గనకనే దేవుడు ఆత్మీయ ధనికుడికి ఏమిచ్చాడు? భౌతిక ధనాన్ని కూడా ఇచ్చాడు. ఏ దేశమన్నా వెళ్ళాడు, వాక్య పరిచయం చేశాడు, కొన్ని రోజులు ఉండి అక్కడ గిఫ్ట్ ఇచ్చారు, గిఫ్ట్ వచ్చింది ఆయా స్థలాల్లో. ఏం చేస్తాడు? తీసుకొచ్చి ఆ వచ్చిన డబ్బును ఏం చేస్తాడు? ఇతర దేశాల్లో, పాశ్చాత్య దేశాలు వెళ్తే ఏం చేస్తాడు? తీసుకొచ్చి తీసుకొచ్చి ఎక్కడిస్తాడు? దేవునికి అప్పచెప్తాడు అనమాట. తెలుసా? ధనమున్న ధనికుడు, ఆత్మీయ ధనికుడై ఆయనకి ధనం వచ్చింది. ఆత్మీయ పేదయ్యి ఆయన డబ్బు రాలే, ఆయన వెంటబడలా భక్త్ సింగ్ గారు వెంట. ఆత్మీయ ధనికుడు, అన్నీ ఉంటాయి, జేబులో డబ్బులు ఉండవు. ఎవరికి? భక్త్ సింగ్ గారికి. అన్నీ ఉంటాయి ఏంటి? ఆరోగ్యం ఉంటుంది, సూటు బూటు కోటు అన్నీ ఉంటాయి అన్నమాట. ఎక్కడికైనా ప్రభు తీసుకెళ్తాడు, ప్రభు చెప్పిన స్థలాలు భక్త్ సింగ్ గారిని. ఆత్మీయ ధనికుడు, ఛార్జీ డబ్బులు తీసుకెళ్ళాడు దేశం, ఉన్న దేశం నుంచి పరాయి దేశానికి. ఎట్లా? ఏం చేశాడు? ఎందువల్ల చెప్పు? ఎందువల్ల? ధనికులు కాదా? సమస్త జనం కంటే హెచ్చించలేదా? నేను నిన్న కూడా అనుకుంటున్నాను, అక్కడక్కడ సంఘాల్లో కొంతమంది వాళ్ళు వరకు ఉంటా, వాళ్ళ ఫ్యామిలీగా ఉంటా, ఒక స్థలాల్లో ఉంటా, వాళ్ళ అసెంబ్లీ సండే గ్యాదరింగ్ వచ్చి వేలల్లో ఉందనుకోండి, అబ్బా పలానా చోట ఈ పాస్టర్ గారి దగ్గర ఇంతమంది గ్యాదర్ అవుతున్నారు, లక్ష మంది వస్తున్నారు, వాళ్ళు వీళ్ళు వస్తున్నారు అనుకుంటారు కదా. అది వాళ్ళకే వాళ్ళకే సరిపోయింది అంతవరకు. భక్త్ సింగ్ గారి లెక్క ఎట్లా ఎట్లా? ఒక గుంటూరులోనే కాదు, ఒక రాజమండ్రి అనే కాదు, ఒక హైదరాబాద్ అనే కాదు, ఇంకొక ఇంకొక ఒంగోలు జిల్లా అని ప్రకాశం డిస్ట్రిక్ట్ అని కాదు, ఒక్క దేశం కాదు, ప్రపంచంలో ఆయా దేశాల్లో ఆయా ప్రాంతాల్లో ఇదే ఫెలోషిప్ ఉందా లేదా? నాకు అనిపించింది అనమాట. ఎంత దీవించాడు ఈనాడు, ఒక్క చోట కాదు ఇది. చూడు ఎంత దేవుని ఘనపరిచిన నిరాడంబర జీవితం కలిసిన కలిగిన ఆత్మీయ ధనికుడు భక్త్ సింగ్ గారు అసలు. ఎంత ఆశీర్వాదం అసలు అది. ఆ మాట చెప్తుంటేనే అసలు ఎంత ఆశీర్వాదం తెలుసా? ఎందుకు భక్త్ సింగ్ గారి సంగతి చెబితే మనకు ఆశీర్వాదం అంటే, మరి సామెతలో ఉంది పదాధ్యాయంలో నీతిమంతుని జ్ఞాపకం చేసుకునటం ఆశీర్వాదం చెప్తారు కదా. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని చెప్పేసి అన్న దేవుడే. భక్తుల పేర్లు చెప్పి వాళ్ళ దేవుడు వాళ్ళ దేవుడు వాళ్ళ దేవుడు అన్నాడు. ఇప్పుడు భక్త్ సింగ్ గారి దేవుడు కాదా? అద్భుతాలేను. ఆత్మీయ ధనికుడు, భౌతిక ధనికుడు.